తెలుసు కదా కదా మీకేం చెప్పనక్కర్లేదు ఒకటే ఇదిగోండి అమ్మగారి నువ్వు అది మాకు తెలుసు పోస్ట్ మేమేస్తాం ఇంకా వాళ్ళు రాలేదు లోపల కావాలంట నేను సరే సరే ఏ ప్రవీణ్ నువ్వు ఇంకా రెడీ కాలేదా పెళ్లి చూపులకి వెళ్దామని ఇలా లేట్ చేస్తే ఇంకా కొంచెం ఉన్నాయి చాలు చాలు టైం అయింది నువ్వు వెళ్ళి రెడీ వెళ్ళు మిగితే నేను చూసుకుంటా ఇదిగో ఇది నిన్న పంపిన ఫోటో ఇది ఇవాళ మార్నింగ్ ఇదిగో ఇది ఐదు నిమిషాల ముందు పోస్ట్ చేసింది తన మాత్రం అక్కడ జాలీగా ఉంది వీడు మాత్రం ఎందుకు దాన్ని తలుసుకుని ఇలా దేవదాస్ లాగా ఉన్నాడు ఏం చేయనమ్మా నేను చెబితే మాత్రం వింటారా రే ఇలేదా ఎప్పుడు నీ ఆటలేనా ఇది ఒకటే తక్కువైంది ఇక్కడ నాన్నగోళే వీడి గోళ ఒకటి నువ్వెందుకు అమ్మా పెళ్ళం తిడతావు ఈ ప్రవీనికి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే కానీ నేను మా ఇంట్లో వెళ్ళను అందుకే ఇలా కష్టపడుతున్నాను సరే ఈవినింగ్ క్లబ్ లో కలుద్దాం ఈ గెటప్ నా పెళ్లి చూపులకు వెళ్తున్నావు ప్రవి రేయ్ నువ్వు డ్యూటీకి వెళ్తే ఎలా రా వాళ్ళక్కడ వెయిట్ చేస్తున్నారు డివోఎస్పి రమ్మన్నారు ఇప్పుడు వెళ్ళకపోతే నా పని పోతుంది పాని పాట లేని వాడికి వాళ్ళ అమ్మాయిని ఇస్తాడేమో కనుకో ఆయన ఓకే అంటే నాకు ఓకే చెప్పు చెప్పబా మీరే చెప్పండి టీ తీసుకురా నువ్వు ఇప్పుడు ఏ డాక్టర్ నొప్పి అని చెప్పి సిక్లు తీసుకుని ఎస్పీ కంటే ఎందుకు పడ్డావురా నేను ట్రాఫీ ఇచ్చింది ఆయన ఆయన ఏమన్నారో తెలుసా నేను మెడికల్ బోర్డుకి రిఫర్ చేసి పన్ను నుంచి తీసేయాలంట ఎలాగో నేను మాట్లాడి సాల్వ్ చేశాను అంతా మీ నాన్న కోసమే లోకల్ స్టేషన్ జాయిన్ అవుతాగా త్వరగా క్యాంప్కి వెళ్ళి పాస్పోర్ట్ తీసుకుని జాయిన్ అవ్వు కంప్యూటర్ తెలుసా తెలిసినా ఎవరో తెలియదు అని అంటారు డీజిల్ అడిషనల్ అయిపోయింది పాస్ లేకుండా డిపర్ వస్తే వాళ్ళని మీరు పట్టుకోండి కొత్తగా వచ్చాడు మన డ్యూటీ గురించి చెప్పండి ఓకే సార్ మీరు బయటకు వెళుతున్నారా లేదు నేను ఆ జీప్ తీసుకెళ్తాను ఆ ఎల్పీ కేసు నేరస్తుడి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది నేను చూసేస్తాను డ్రైవర్ ఉంటే తీసుకెళ్ళండి ఏమయ్యా నీకు బండి నడపడం వచ్చా ఆథరైజేషన్ నువ్వు వెళ్లేదారిలో రెండు సుమోటాను పట్టుకో అలాగే సార్ ట్లో ఎవరెవరు ఉంటారు అమ్మగారు మాత్రమే ఉన్నారు ఒకవేళ మీకు మా నాన్నగారు తెలిసి ఉండొచ్చు అడిషనల్ సైగా ఉండేవారు ఎనిమిదేళ్ల ముందు రామాపురం స్టేషన్లో యాక్సిడెంట్లో చనిపోయారు అర్థమైంది మన ఆర్కే మైఖేల్ గారు అంటే నువ్వు ఆర్కే మైఖేల్ గారు కొడుకువా ఇనిషియల్ ఆర్కే కాదు మైకేలే ఆయనేలే కొంచెం బొజ్జ బట్టతల కళ్ళు పెద్దవిగా ఉంటాయి పెద్ద పెద్ద గుడ్లు మైకేల్ గారు నేను ఆర్కేనే పిలుస్తాం ఆయనే మా అందరికి ట్రైనింగ్ ఇచ్చింది కాలం ఎలా మారిపోతుందో డబుల్ యాన్సరింగ్ లొకేషన్ పరంబకాడు సెట్ ని జాగ్రత్తగా చూసుకోవడం నీ పని గుర్తుంచుకో ఇక్కడే ఆపు ఆపు నువ్వు బయలుదేరు సార్ ఒంటరిగా వెళ్ళొద్దు నేను కూడా వస్తాను అరే నేను నేరస్తుని పట్టుకోవడానికి వెళ్ళడం లేదు మందు కొట్టి మత్తుగా ఉంటుందని బైక్ ఇక్కడ పెట్టాను ఓయ్ నువ్వు అక్కడికి వెళ్ళి ఈ విషయం ఏం చెప్పకో సర్లే బయలుదేరు మళ్ళీ కలుద్దాం ఓకే ఏ ప్రాబ్లం లేదా మా బండి ఎక్కేశాను స్టేషన్ కే కంప్లైంట్ ఇవ్వాలంటే వేరే బండిలో రండి లేదు సార్ నేను లేడీ పోలీస్ని ని సునీత ఏమిటి ఈరోజు లేట్ అయ్యా నమస్కారం సార్ ఈ రోజు తబాల్కి మనకు కావాల్సిన అమ్మాయే స్టేషన్ లో కలుద్దాం వాళ్ళని స్టేషన్కి వచ్చేయమనండి ఇస్తాను ఇంకా పనికొచ్చిన వాళ్ళ దగ్గర సిమెంట్ గా కట్టేయమనండి అంతా నేను పంపించాను కదా సరే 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 ఓకే ఓకే అది కొంచెం కొద్దిగా ఎరువు కాస్త కలుపు అప్పుడే అన్నింటి మీద కాస్త ఎరువు జల్లేం అనుకో అప్పుడు మొక్కలు చాలా బాగా పెరుగుతాయి ఇదిగో ఇదేమి క్యాంప్ కాదు వద్దునొక్కసారి చాలు ప్రతిసారి విష్ తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ట్రీట్ ఇవ్వాలి వచ్చే శుక్రవారం రోజు ఆపంగుడ్డు నువ్వే కొనివ్వాలి అంతే కదా ఇచ్చేద్దాం ఏమిటి ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా

నీ పేరేంటి ఆల్బట్ సార్ ఇల్లు ఎక్కడుంది పాలా గట్టిగా చెప్పరా పాల నీ కేసులు ఉన్నాయా లేదు సార్ నీ పేరేంటి కృష్ణప్రియ వాళ్ళ ఇంట్లో చెప్పండి ఏంటి నెంబర్ చెప్పమ్మా నైన్ సెవెన్ నైన్ సెవెన్ ఫోర్ డబల్ సిక్స్ ఎలక్షన్ పనులు ఉన్నాయి అందువల్ల కాస్త లేట్ అవుతుంది మీరు క్లినిక్ వెళ్ళండి నేను అక్కడికి వచ్చేస్తాను అందుకే నేను అప్పుడే చెప్పాను మీరే వినిపించుకోలేదు మణియన్ సార్ బాబు సార్ కొడుకు పెళ్లికి డబ్బులు ఇవ్వాలి టీజీపీ గారు కొత్త ఆర్డర్ వేశారు చూసారు ఆసాడు తీరడానికి మనం టూర్ వెళ్ళాలంట అందుకోసం మనం యోగా లాంటివి ఏమైనా చేయాలా ఇచ్చే ఆఫ్ లీవ్ సరిగా ఇస్తే చాలు ఒరే మణి పెండింగ్ ఫైల్స్ అవి క్లోజ్ చేయకుండా లీవ్ పెట్టకూడదని డీఎస్పీ గారు చెప్పారు అవసరమైనది తింటే ఆ తర్వాత పాడే మోస్తారు పోరా నీకేమైంది అమ్మా అమ్మాయి నీ కొంచెం లోపల కూర్చోబెట్టు రై నువ్వు తప్పుకో ఏమ్మా నిన్న వెళ్ళారా డ్రైవర్ డ్యూటీ టైంలో బండి దగ్గరే ఉంటాను సార్ టాయిలెట్కి వెళ్ళాను సార్ ఎప్పుడు ప్యాంటు పీక్కుంటూ ఉంటాడు आप ब्लैक गेट दिख आपको ఎగరమా ఎగరడం ఇంకా స్టేజ్ ప్రోగ్రామ్ కి మూడు రోజులే టైం ఉంది ఇలాగ ఎగిరేదే నువ్వు చేసి చూపించవయ్యా అలా తప్పుగా చేయకూడదమ్మా ఇలా చేయాలి అవార్డు ఖచ్చితంగా రావాలి చాలా డబ్బు ఖర్చు పెట్టాను మూడు ఏ తీసిస్తాను ఫస్ట్ సెకండ్ థర్డ్ నా చేతుల్లో లేదు జడ్జి చేతుల్లోనే ఉంది పోలీస్ కదా కొంచెం ప్రయత్నించి చూడండి ఇలా చూడమ్మా తప్పుగా డ్యాన్స్ వేసేవే అక్కడి నుంచి పోయి చాలు కానీ అక్క చెప్తేనేగా అదే నేను అడిగాను ఆ అక్క చెప్పలేదే ఊళ్ళో ఉన్న సమస్యలు చాలవని బయట కూడా సమస్యలేనా ఇది ఏదో నాకు నమ్మకం నీ ఫోన్ ఎక్కడ నేను ఎన్నిసార్లు ఫోన్ చేసి ఎక్కడైనా ఉంటుంది స్కూల్ లేదంటే పెళ్ళి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియాలి ఈ వేడ దానికి క్లాస్ లేదని నిన్నే చెప్పాను మీకు గుర్తులేదు డ్యాన్స్ క్లాస్ జరిగేటప్పుడు దాని ఒంటరిగా వదిలేసి రావద్దని చెప్పానుగా ఊరు బాగా చెడిపోయిందో నాకే తెలుసు మీ కాకి డ్రెస్ తీసేస్తేనా సమస్యలన్నీ అనేవి తీరుతాయి పనస్తాన కావాలా ప్రవీణ్ లోపలికి ఉంటాను రావయ్యా పనిష్మెంట్ కానీ రా ఇవన్నీ తని తెచ్చుకున్నవే ఇది డిస్ట్రిక్ట్ ఇది అత్తం కాంపిటీషన్ ఇంకో రెండు రోజుల్లో స్టేట్ కాంపిటీషన్ ఉంది కూర్చో మూడు పోటీల్లో పాల్గొంటోంది కాలక్షేపం గ్రామీణ నటనం మోనో యాక్టింగ్ ఖచ్చితంగా గెలుస్తుంది నాకు ఎలక్షన్స్ గొడవ ఓటు ఉంది లేవే ఇవ్వలేదంటే మెడికల్ పెట్టుకునైనా వచ్చేస్తాను ఏ తల్లి వచ్చి కూర్చో తనే మైంటి కళావని అంకుల్ కు మోన్ యాక్టింగ్ చేసి చూపించు ఇపుడా ఉమ్ బామ్మ బామ్మ మన ఇల్లు మన తోట వీటన్నిటిని అమ్మేసి ఎందుకు ఫ్లాట్ కొంటున్నారు నేను ఒక మాట చెప్పొచ్చు కదా బామ్మ మా నాన్నతో ఇవన్నీ అమ్మేతో ఫ్లాట్ కొనొందని చెప్పొచ్చు కదా అయ్యో నేనేం చేయాలమ్మా నేను చెపితే నా పిల్లలు ఎవరు వినరమ్మా ఇప్పుడు మీరు సరే చెప్పేదాన్ని చెప్తానికి నేను చెప్పాలమ్మా ఎవరికి సర్ది చెప్పలేదు డబల్ త్రీ డబుల్ త్రీ మొబైల్ డబుల్ త్రీ డబల్ త్రీ మొబైల్ నమాటలు వినిపిస్తున్నారాయా మొబైల్ డబల్ త్రీ ఆన్సరింగ్ బౌండరీలో ఇచ్చేస్తున్నావు క్లియర్ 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 ఓవర్ సార్ వాళ్ళు వచ్చేసారంట మీరు రండి ఇదిగో నాకు రెండు రోజులు గ్యాప్ లేకుండా డ్యూటీ అయ్యకు సరేనా అసోసియేషన్ మీటింగ్ ఉంది బై ఎలక్షన్స్ పూర్తయి గవర్నమెంట్ మారిందంటే మన అయిపోయినట్టే అలాంటిదేం జరగదు సార్ ఇప్పుడు సీఎం డైరెక్ట్ గా రంగంలోకి దిగాడు సీఎం వెనకాలే జెండా పట్టుకుని తిరిగావు ఆ జోసు మ్యాచ్ సీటు పెద్ద తప్పు అరవై తొమ్మిది డెబ్బై ఏళ్ళు ఉంటారు సీఎం రిస్క్ తీసుకుంటారా సార్ ఆ చనిపోయిన క్యాండిడేట్ కూతురికే టికెట్ ఇస్తే సహానుభూతి ఓట్లు వస్తాయి కదా ప్రవీణ్ ఇప్పుడు పోస్టల్ ఓట్సే కదా ప్రవీణ్ పోయినసారి వీడు వెళ్ళేటప్పుడు నాకు విజిలెన్స్ కి ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడు కానీ ఇప్పుడు విజిలెన్స్ లోనే ఉన్నాను మీ పవిత్రమైన ఓటిని మర్చిపోకుండా మన అభ్యర్థి అడ్వకేట్ జి రవీంద్రనాథ్ కు వేసి గెలిపించండి